హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం Annadata Sukhibhava రైతులకు సంబంధించి 7,000 రూపాయలు, pm kisan సంబంధించి 2,000, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి Annadata Sukhibhava రైతులకు సంబంధించి 5,000 రూపాయలు, మొత్తం రెండు కలిపి 7,000 రూపాయలకు సంబంధించిన మరో ముఖ్యమైన సమాచారం వచ్చింది. రైతులకు చాలా మందికి అయితే మెసేజ్లు వస్తున్నాయి. సో ఏ విధంగా మెసేజ్లు వస్తున్నాయి, ఎలా చెక్ చేసుకోవాలి, ఏంటి, ఎందుకు వస్తున్నాయని కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతుండండి. కింద కనిపిస్తున్న red colour subscribe button press చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే లైక్ బటన్ కూడా కొట్టండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులందరికీ కూడా ఆగస్టు 2వ తారీఖునైతే కనుక pm kisan అలాగే అన్నదాత సుఖీభవకు సంబంధించి మొత్తం 7,000 రూపాయలు అకౌంట్లో జమ చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఇప్పటికే ఇది చాలా ఆలస్యం అయితే అయిపోయింది. సో ఇక ఆగస్టు 2వ తారీఖునైతే కనుక ఖచ్చితంగా అమౌంట్ అయితే విడుదల చేస్తామని అటు కేంద్ర ప్రభుత్వం అయితే ఫిక్స్ చేసింది. ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం డేట్ ప్రకటించిందో అదే సమయంలో Annadata Sukhibhava రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాల్సినటువంటి 5,000 కూడా మేము విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రకటించింది. సో ఇక్కడ ఏపీ ప్రభుత్వం మరో నిర్ణయం అయితే తీసుకుంది రైతులకు సంబంధించి. కూటమి సర్కార్ సూపర్ 6 హామీ అయిన Annadata Sukhibhava పథకంలో భాగంగా ఆగస్టు 2 నుంచి రైతుల ఖాతాలో డబ్బులు జమ చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక ఇప్పటికే ఇందుకు సంబంధించిన సమాచారం సేకరించిన అధికారులు ఇంకా కొంతమంది రైతులు అయితే గనక అనర్హుల దృష్టిలో అయితే అనర్హుల లిస్టులో అయితే కనుక ఉండిపోవడం జరిగింది. అయితే అర్హులైన రైతులెవ్వరూ కూడా ఈ యొక్క పథక ప్రయోజనం పొందకుండా ఉండకూడదని ఏపీ ప్రభుత్వం మరో నిర్ణయం తీసుకుంది. చాలా మంది రైతులు ఇంకా ఈకేవైసీలు అలాగే ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయితే కనుక చేసుకోవడం జరగలేదు. అటువంటి వారి ఖాతాలో ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు అయితే జమ కావు. సో వారికి కూడా డబ్బులు జమ చేసేందుకు వీలుగా వారందరికీ మరొక అవకాశం అయితే ఇస్తూ ఉన్నారు. Annadata Sukhibhava పథకానికి సంబంధించి ఇప్పటికే ఆధార్ సీడింగు అలాగే ఈకేవైసీ ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయించుకున్న వారిని అందరినీ కూడా అర్హుల జాబితాలో అయితే పెట్టడం జరిగింది. వీటిలో ఏ ఒక్కటి కాకపోయినా అంటే మీకు ఆధార్ సీడింగ్ లింక్ అవ్వకపోయినా, ఆధార్ లింక్ అవ్వకపోయినా, అదేవిధంగా ఈకేవైసీ కంప్లీట్ అవ్వకపోయినా అంటే మీ ఆధారు అలాగే మీ రైతు పాస్బుక్ అన్ని కూడా ఈకేవైసీ అప్డేట్ అవ్వాలి. అదేవిధంగా ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటే ఆన్లైన్ ద్వారా మీ బ్యాంక్ అకౌంట్కి డబ్బులు పడే విధానాన్ని ఎన్పిసిఐ అంటారు. అది కూడా ఎన్పిసిఐ బ్యాంక్ వారు లింక్ చేస్తారు. ఆ లింక్ అవ్వకపోయినా కూడా మీకు ఆన్లైన్ ద్వారా డబ్బులు అయితే పడవు. సో అటువంటి వారందరినీ కూడా అనర్హుల జాబితాలో ఉంచడం జరిగింది. వీటిలో ఏ ఒక్కటి కాకపోయినా వారికి డబ్బులు ఇచ్చే అవకాశం లేదు. దీంతో ఇవాళ నుంచి అలా ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల అనర్హుల జాబితాలోకి వెళ్ళిపోయినటువంటి రైతులందరినీ కూడా గుర్తించి, అంటే ఇంకా అలాంటి రైతులు రాష్ట్ర వ్యాప్తంగా 68,000 మందికి పైగా ఉన్నారని చెప్తున్నారు. అటువంటి వారందరూ కూడా డబ్బులు నష్టపోతారు కాబట్టి అలా నష్టపోకుండా వారందరికీ కూడా మెసేజ్లు పంపించి అలర్ట్ చేస్తున్నారు. మీకు ఏ కారణం వల్ల ఇంకా ఎన్పిసిఐ లింక్ అవ్వలేదు, అదే ఒకవేళ అమౌంట్ మీరు అనర్హుల లిస్టులో ఉన్నారు, బ్యాంక్ లింక్ అవ్వలేదా, లేకపోతే ఎన్పిసిఐ అవ్వలేదా, ఈకేవైసీ కంప్లీట్ అవ్వలేదా, హౌస్ హోల్డ్ మ్యాప్ అవ్వలేదా, ఇలాంటిదన్నీ కూడా ఒకసారి చెక్ చేసి వారిని కూడా అర్హుల లిస్టులో పెట్టేందుకు ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు నిన్న సిఎస్ విజయానంద్ గారు నిర్వహించిన సమీక్షా సమావేశంలో అధికారులందరికీ కూడా ఆదేశాలు జారీ చేశారు.
ఇంకా ఎవరికైతే ఈకేవైసీ, ఎన్పిసిఐ మ్యాపింగ్ కాని వారు పెండింగ్లో ఉన్నవారు వెంటనే సమీపంలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రాలను సంప్రదించి వెంటనే వీటిని పూర్తి చేసుకోవాలని, ఇవాళ నుంచి 3 రోజుల పాటు సమయం ఉన్నందున వెంటనే దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నారు. అదే సమయంలో ఈకేవైసీ, ఎన్పిసిఐ మ్యాపింగ్ కాని రైతులందరూ వెంటనే ప్రక్రియ పూర్తి చేసుకోవాలి మీరు అని చెప్పేసి వారి మొబైల్ ఫోన్స్కి అయితే కనుక మెసేజ్లు కూడా పంపుతున్నారు. ఒకవేళ మీ ఫోన్కి ఏదైనా మెసేజ్ వచ్చినట్లయితే వెంటనే మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రానికి అయితే కనుక వెళ్ళి మీరు ఎందువల్ల మీ ఆధార్ కార్డు, పాన్, ఈ పాస్బుక్ అవి కూడా ఒకసారి ఇచ్చినట్లయితే వారు ఎన్పిసిఐ లింక్ అయ్యాయా, మ్యాపింగ్ అయితే అయిందా లేదా ఒకసారి చెక్ చేసి చెప్తారు. ఒకవేళ కానట్టయితే వారు వెంటనే చేయడం జరుగుతుంది. ఇక ఎవరైనా ఆ Annadata Sukhibhava సంబంధించి పథకాన్ని అనర్హులుగా గుర్తించి ఎవరైనా తిరస్కరిస్తే అర్హుల లిస్టులోంచి అనర్హుల లిస్టులో పెడితే అందుకు గల కారణాలను కూడా సైతం అధికారులు వారికి వివరించాలని చెప్పేసి సిఎస్ విజయానంద్ గారు చెప్పడం జరిగింది. అంటే మిమ్మల్ని ఈ కారణం వల్ల అనర్హుల లిస్టులో పెట్టాము అని చెప్పేసి ఆ కారణాలు కూడా వివరించాలి. ఈ మేరకు వ్యవసాయ శాఖ అధికారులు రైతు సేవా కేంద్రాల ద్వారా రైతులకు విషయం స్పష్టంగా తెలియజేయాలని ఆదేశాలు వెళ్ళాయి. దీంతో పాటు Annadata Sukhibhava అనర్హులుగా తేలిన వారి వివరాలు ఈ రోజు నుంచి ఎల్లుండి వరకు కూడా మరొకసారి రీచెక్ కూడా చేయాలి. అంటే కొన్ని కొన్నిసార్లు ఈ కంప్యూటర్ మిస్టేక్ లేదా టెక్నికల్ ఇష్యూస్, సాంకేతిక సమస్యలు అంటారు కదా, వీటి వల్ల ఏదైనా పొరపాటున అనర్హులు అన్ని క్లియర్గా ఉన్నా, అంటే వాళ్ళు ఆధార్ ఇచ్చారు, ఈకేవైసీ, హౌస్ హోల్డింగ్ మ్యాప్ అన్ని క్లియర్గా ఉన్నా కూడా ఒక్కొక్కసారి టెక్నికల్ ఇష్యూస్ వల్ల అనర్హుల లిస్టులోకి వెళ్ళిపోతాయి. అలా ఎవరైనా వెళ్ళిపోయారేమోనని మళ్ళీ అందరి లిస్టు కూడా ఈ యొక్క అనర్హుల లిస్టులో ఉన్న అందరి డీటెయిల్స్ కూడా మళ్ళీ రీచెక్ చేయాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే కనుక అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ఒకవేళ గమనించండి, మీ మొబైల్కి ఏదైనా ఇలాగా మా రైతు భరోసాకు సంబంధించి మెసేజ్, Annadata Sukhibhava సంబంధించి మెసేజ్ వచ్చినట్లయితే వెంటనే మీ దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి ఒకసారి చెక్ చేయించుకోండి. ఆగస్టు 2వ తారీఖున అయితే కనుక అందరి అకౌంట్లో డబ్బులు అయితే విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. సో ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.